హాయ్ అండి, welcome to MT vlogs. ఈరోజు మనమైతే సండే స్పెషల్గా తలకాయ కూరనైతే చేసుకుందామండి. దానికోసం నేనైతే ఒక 250 గ్రామ్స్ తలకాయ కూరనైతే తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉంది. చూసారు కదా, నేను ఎక్కువ బోన్స్ అయితే తీసుకోలేదు, కొంచెం మెత్తగానే తీసుకున్నానండి, నాకు అవే నచ్చుతాయి. సో దీన్ని మనం నీట్గా వాష్ చేసుకొని కొద్దిసేపు వాటర్లో వేసుకొని, అదేవిధంగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని మనమైతే దీన్ని బాయిల్ చేసుకుందామండి ఒక 15 మినిట్స్. ఈలోగా మనమైతే పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాము మసాలా కోసం. అలా ఒక 3 లవంగాలు, 3 మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని, ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటో వేసుకొని దాన్ని అయితే మనం పేస్ట్లా చేసుకుందామండి. టమాటో అయితే ఎక్కువగా వేయొద్దు, ఎందుకంటే కూర టేస్ట్ అనేది పాడైపోతుంది, పులుపు వచ్చేస్తుంది. సో ఒక టమాటో అయితే మనకు సరిపోతుంది. చూసారు కదా, పేస్ట్లా తయారు చేసుకుని కావాలంటే మనమైతే వాటర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఒక 5-6 మిర్చి తీసుకోండి, అలాగే కరివేపాకు, కస్తూరి మేతి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచితే బాగుంటుందండి. చూసారు కదా, ఆయిల్ వేడెక్కనిచ్చి ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కస్తూరి మేతి వేస్తే మనకి డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం తీసుకున్నాం కదా పేస్ట్, అదైతే యాడ్ చేసుకొని మనం బాగా కలుపుకొని కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకుంటే మనకి తొందరగా అదైతే మగ్గుతుందండి. ఆ రెండు యాడ్ చేసుకొని మనమైతే బాగా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఆ గ్రేవీ అంతా దగ్గర అవ్వనివ్వాలండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు మనమైతే ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 10 మినిట్స్ అయితే పడుతుందండి దానికి. చూసారు కదా, మరి ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఈ టైంలో నేనైతే కొద్దిగా మటన్ మసాలా, అలాగే ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే ఒక 2 స్పూన్స్ కారం అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. మనం తినే స్పైసీనెస్ బట్టి మనం కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసి మూతనైతే పెట్టేసుకుందామండి. ఎక్కువసేపు మనం మూత పెట్టి అలా ఉంచినా మాడిపోతుందండి. సో చూసుకోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం తీసుకున్న ఏదైతే తలకాయ కూర ఉంది కదా, దాన్ని అయితే అందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా గ్రేవీలో కలిపేసి ఒక 5 మినిట్స్ మాత్రమే మూత పెట్టండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించేసాం కాబట్టి ఎక్కువ వాటర్ అయితే బయటికి రాదు. సో ఒక 5 మినిట్స్ మూత పెడితే సరిపోతుంది, లేదంటే అడుగు అనేది అంటేస్తుందండి. చూసుకోండి. సో 5 మినిట్స్ అయిపోయింది కదా, చూసారు కదా, ఎక్కువ వాటర్ అయితే బయటికి రాలేదు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే తలకాయ కూర ఉడబెట్టుకున్నాం కదండి, అది బాయిల్ చేసుకున్న వాటర్ ఏదైతే ఉందో అది వేసుకొని మనం ఇప్పుడు ఈ కూరనైతే కుక్ చేసుకుంటాము. ఎక్స్ట్రా వాటర్ అవసరమైతే మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటామండి, చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
దాంతోపాటు నేనైతే ఇంకో గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకి కూర కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకొద్దిగా బాయిల్ అవ్వాలని ఇంకో గ్లాస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే బాగా కలుపుకొని సాల్ట్ కొద్దిగా చూసుకొని మూత పెట్టేసుకుంటే మనకి 10 నిమిషాల్లో మన కూర రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు, మనమైతే కష్టం అనుకుంటామండి. చాలా సింపుల్గా ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే దగ్గర పడిపోయిందండి. మనమైతే కొంచెం కస్తూరి మేతి పైనుండి చల్లేసుకుంటే మన కూర అయితే హోటల్ స్టైల్లో రెడీ అయిపోతుంది. అంతకన్నా హైజీనిక్గా మనమైతే ఇంటి దగ్గర రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని వంటల వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.